హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వాళ్ళకి వెంటనే డబ్బులు ఖాతాల్లో పడతాయండి. గ్యాస్ డెలివరీ అయిన వెంటనే డబ్బులు అకౌంట్లో పడతాయి. ఎవరికి ఏంటి, అలాగే చాలామందికి అర్హత ఉండి కూడా అంటే మొదటి గ్యాస్ సిలిండర్ డబ్బులు పడిన వాళ్ళకి ఇప్పుడు బుక్ చేసుకున్న రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడలేదు. సో పడని వాళ్ళకి ఎప్పుడు పడతాయి, అలాగే మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో ఎందుకు పడలేదు ఏంటి, ఆ నెంబర్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో సిలిండర్ ఇచ్చిన వెంటనే సబ్సిడీ డబ్బులు దీపం పథకంలో భాగంగా గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న లబ్ధిదారులకు సిలిండర్ ఇచ్చిన వెంటనే సబ్సిడీ మొత్తాన్ని వారి ఖాతాలో జమ చేయాలని పౌర సరఫరాల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో నాదెండ్ల మనోహర్ గారు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. విజయవాడలో సివిల్ సప్లై భవనంలో ఆయిల్ కంపెనీ ప్రతినిధులతో మీటింగ్ అయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సబ్సిడీ జమ చేసే సమయంలో సాంకేతిక సమస్యలుంటే వాటిని పరిష్కరించండి, తగిన చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారులకు ఏమైనా సమస్యలుంటే toll free number one nine six సెవెన్కి ఫిర్యాదు చేయాలని చెబుతున్నారు. ఈ సమావేశంలో పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ గారు పాల్గొనడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకు గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన తర్వాత పట్టణంలో అయితే ఒకరోజు, పల్లెటూరులో అయితే నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు జమ చేయడం జరిగేది. ఇప్పుడు ఎలాగంటే సిలిండర్ డెలివరీ అవగానే ఎప్పుడైతే మనకు మెసేజ్ వస్తుందో ఈ ఆయిల్ కంపెనీలు ఏవైతే ఉంటాయో పలానా వ్యక్తికి పలానా వారికి సిలిండర్ డెలివరీ అయ్యిందని నోటిఫికేషన్ వస్తుందో ఆ క్షణంలోనే వారి సబ్సిడీ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఎనిమిది వందల డెబ్బై రూపాయలు వారి ఖాతాలో వేస్తామని తెలియజేయడం జరిగింది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.